Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా వలననే నాకు సహాయము కలుగును. 121వ కీర్తన 2వ చరణము. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. యెహోవానైన నా వలనే నీకు సహాయము కలుగుతుంది అని. ఈరోజు ఏమి ఆశించి ప్రభువైన క్రీస్తును అడుగుతున్నావో తన క్రీస్తేసు మహిమైశ్వర్యములో నుండి ఆయనే నీకు సమస్తమును దయచేస్తారు. ఎన్నెన్నో బాధలు ఆవేదనల గుండా వస్తున్న బ్రతుకులలో ఊరటనిచ్చేది, నెమ్మది కలిగించేది, సమాధానమిచ్చేది, ఆదరణ కలిగించేది ఒక్క నా తండ్రి అయిన యేసయ్య మాత్రమే. ఏ ఆదరణ లేక ఒంటరిగా ఉన్నావా ప్రియ సహోదరుడా, సహోదరి? గొర్రె ఒంటరిగానైనా బ్రతుకుతుంది, కానీ పందులతో సహవాసం చేయదు. అట్లే నిజాయితీ పరుడు ఒంటరిగానైనా బ్రతుకుతారు తప్ప దుష్టులతో, అసూయపరులతో, మన ముందు ఒకలా వెనుక ఒకలా ప్రవర్తించే వారితో ఎలా సహవాసం చేస్తారు? చెయ్యరు కదా. ఒంటరి సమయంలో జంటగా నిలిచే తోడు ఆయనే. ఒకవేళ చీకటిలో ఉన్నావా? నీకు వెలుగునిచ్చేది ఆయనే. ఇమ్మానుయేలుగా ఆయన మనకు తోడుగా ఉన్నాడు. మనకు అన్నీ ఆయనే. యెహోవా ఈరే వలె ఆయనే చూసుకుంటాడు. అందరూ నావారే అనుకుని వెళ్ళిపోతూ ఉంటాం. ఒక్కొక్కసారి వారైనా మారిపోతారు. కానీ మనం నమ్మిన దేవుడు మార్పు లేనివాడు. నిన్న, నేడు, రేపు ఎన్నటెన్నటికీ ఒకేలా ఉండేవాడు నా యేసయ్య. ఆయన యందు నమ్మిక ఉంచి ఆయనను ప్రేమించి మొదటి స్థానం ఇచ్చి చూడు. మన అందరికీ సహాయం చేయువాడు ఆయనే. కునుకక నిద్రించక నిన్ను కాపాడువాడు ఆయనే. ఎందుకు భయపడుతున్నావు? భయపడవద్దు, కృంగిపోవద్దు. భయపడి ఏడిస్తే అపవాది నవ్వుతాడు. కనుక నీవు ధైర్యంగా ఉండు. మనకు అన్నీ ఆయనే. ఇది మొదలుకొని నిరంతరం ఆయనే మనల్ని కాపాడుతాడు. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.